అందరికీ నమస్తే అండి. YSR Congress పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటమి తర్వాత ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు వరుస రాజీనామాలు చేస్తున్నారు. సో అయితే ఇప్పుడు ఉన్న ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు మొత్తం కూడా రాజీనామా చేయడానికి సిద్ధపడుతున్నారు. అలాగే ప్రచారం జోరుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ముఖ్య అనుచరులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలాగే తన పదవులకు రాజీనామా చేసి వేరే పార్టీలో చేరడానికి సిద్ధపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ముఖ్య అనుచరులే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పదకొండు మంది రాజ్యసభ సభ్యులు మాత్రం వారిలో ఇప్పటికే నలుగురు రాజ్యసభ పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఎవరెవరంటే మోపిదేవి వెంకటరమణ, బిద్ద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్యలు. వీళ్ళ ముగ్గురు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి వాళ్ళు కూటమి పార్టీలో చేరడం జరిగింది వీళ్ళ ముగ్గురు. సో అలాగే దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం తగ్గిపోయింది. వీళ్ళ ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుడ్ బై చెప్పడంతో, రాజ్యసభ పదవికి రాజీనామా చేయడంతో వీళ్ళ ముగ్గురుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం తగ్గిపోయిందనమాట. సో అయితే ఇంకోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండో వ్యక్తి, రెండో పర్సన్ ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆయన చక్రం తిప్పేవాడు. ఆయనే విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి తన రాజ్యసభ పదవి కూడా రాజీనామా చేసి ఆయన ప్రస్తుతానికి ఖాళీగానే ఉన్నారు. సో ఈయన రాజకీయాల్లోకి మళ్ళా వస్తున్నట్టు, అలాగే బీజేపీలో చేరుతున్నట్టు కూడా ప్రచారం నడుస్తుంది విజయసాయిరెడ్డి గారు. సో ఇదంతా మనకు అవసరం లేదు. సో ఇప్పుడు వైసీపీకి సంబంధించిన పదకొండు మందిలో ఏడుగురు మాత్రమే ఉన్నారు. ఈ ఏడుగురులో కూడా జూన్లో, ఈ సంవత్సరం జూన్లో ముగ్గురు పదవి వివరణ చేయనన్నారు, పదవికి విరామం చేయనన్నారు వాళ్ళు ముగ్గురు. ఎవరెవరంటే ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, పరిమల్ నత్వాని, పిల్లి సుభాష్ చంద్రబోస్. వీళ్ళ ముగ్గురు కూడా పదవి వివరణ చేయనన్నారు. ఇంకా ఇంకా ఏడు మందిలో ముగ్గురు అయితే నలుగురు ఉంటారు. నలుగురిలో ఒక అతను జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ముఖ్య అనుచరుడే వైవి సుబ్బారెడ్డి. ఈయన వైవి సుబ్బారెడ్డి గారు రాజ్యసభలో వైసీపీ ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఉన్నప్పటికీ ఆయన సైతం బీజేపీలో చేరతారని కూడా ప్రచారం నడుస్తుంది. వైవి సుబ్బారెడ్డి ఈయన కూడా బీజేపీలో చేరతారని ప్రచారం నడుస్తుంది. సో ఎందుకంటే టీడీపీ కేసులకు సంబంధించి ఆయన కోలుకోలేని స్థితిలో ఉన్నారన్నమాట. వైవి సుబ్బారెడ్డి గారు టీడీపీ వాళ్ళు పెడుతున్న కేసులకు ఆయన కోలుకోలేని స్థితిలో ఉన్నారంట. అందుకు ఆయన బీజేపీలో చేరతారని ప్రచారం నడుస్తుంది. సో అయితే ఇంకా ముగ్గురు ఉంటారు, ముగ్గురు ఈ ముగ్గురు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పనన్నారు. తన రాజ్యసభ పదవులకు రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి ఏదో ఒక పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నట్టు కూడా ప్రచారం. ఏదో ఒక పార్టీ ఏం లేదు, ఉంటే బీజేపీలోనే చేరడానికి ముందుకెళ్తారు. ఇంకా లోక్సభ లోక్సభలో ఉన్న నలుగురు ఎంపీలు నలుగురు ఎంపీలు లోక్సభలో వైఎస్ఆర్సీపీకి నలుగురు ఎంపీలు ఉన్నారు. కడప నుంచి అవినాష్ రెడ్డి, రాజంపేట నుంచి మిథున్ రెడ్డి, తిరుపతి నుంచి గెలిచిన కృష్ణమూర్తి, అరకు నుంచి తనుజారాణి, ఇలా నలుగురు ఎంపీలు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లోక్సభలో. సో అయితే ఈ నలుగురు కూడా వైసీపీకి నమ్మకమైన వారే, ఈ నలుగురు కూడా వైఎస్ఆర్సీపీకి నమ్మకమైన వారే. అయితే ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బీజేపీలో చేరతారని ప్రచారం నడుస్తుంది. వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇద్దరు కూడా బీజేపీలో చేరతారని జోరుగా ప్రచారం నడుస్తుంది. సో ఎందుకంటే వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించి వివేకానందారెడ్డి హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి కోలుకోలేని స్థితిలో ఉన్నారు. అలాగే మిథున్ రెడ్డి గారు కూడా లిక్కర్ స్కామ్ కేసులో ఆయన కోలుకోలేని స్థితిలో ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళిద్దరూ కోలుకోవాలంటే బీజేపీ ఆధారం ఆధారకం. బీజేపీలో చేరితే వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందుకు వాళ్ళు బీజేపీలో చేరడానికి సిద్ధపడుతున్నారు. అలాగే వైఎస్ అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సొంత తమ్ముడు, ఆయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పడానికి సిద్ధపడుతున్నారు. అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సొంత అనుచరుడే, ఆయన కూడా గుడ్ బై చెప్తున్నారు. వీళ్ళే సొంత అనుచరులు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు. సో అయితే ఈ కేసుల నుంచి బయటపడేందుకు వారు వైసీపీకి గుడ్ బై చెప్ప చెప్పి బీజేపీలో చేరతారని ప్రచారం నడుస్తుంది. చేరతారు కూడా వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు వీళ్ళ కేసులకు సంబంధించి. అవినాష్ రెడ్డి గారైతే వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఆయన కోలుకోలేని స్థితిలో ఉన్నారు. అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కూడా లిక్కర్ స్కామ్ కేసులో కూడా ఆయన కోలుకోలేని స్థితిలో ఉన్నారు. అయితే వీరిద్దరు వెళ్ళిపోతే మిగతా ఇద్దరు ఎంపీలు కూడా పార్టీకి గుడ్ బై చెప్పక తప్పదా? చెప్తారు. వీళ్ళు ఇంకా ఏం చేస్తారు, ఇద్దరు ఉండి ఏం చేయలేరు కదా. వీళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి ఏదో ఒక పార్టీలో చేరడానికి సిద్ధపడతారు. అయితే ఈ ప్రచారంలో వాస్తవం ఎంతో ఉందో చూడాలి, ఎంత ఉందో చూడాలి. మరి వాస్తవం వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి బీజేపీలో చేరతారా లేదా, లేకపోతే వీళ్ళ పదవులను అలాగే కొనసాగిస్తారా లేదా, సో వీళ్ళు అట్నే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటారా ఉండరా అన్నదానిపై ప్రచారం అయితే జోరుగా నడుస్తుంది. ఎంతవరకు వాస్తవమో ఏంటో తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.